Hi viewers, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీని మీరు రెగ్యులర్గా తీసుకున్నారంటే మైగ్రేన్ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళకి తక్కువ టైంలోనే రిలీఫ్ అయితే వస్తుందండి. లిటిల్ మిల్లెట్స్తో నేను రెసిపీ చూపించబోతున్నానండి. ఇలా ఒక గ్లాసు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నానండి. అలాగే టూ టేబుల్ స్పూన్ పెసరపప్పును తీసుకున్న డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కరిగించుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకుంటున్నానండి. మీరు దంచి కూడా వేసుకోవచ్చునండి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి కొద్దిగా కొద్దిగా కరివేపాకు కూడా వేసి దోరగా వేపుకుంటున్నానండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి లిటిల్ మిల్లెట్స్తో. ఇప్పుడు చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలుపుకొని మనం వేయించుకున్న పెసరపప్పును ఇందులో వేసేసుకుంటున్నానండి. అలాగే మనం నానబెట్టుకున్న సాములను కూడా ఇందులో వేసేసి ఒక టూ సెకండ్స్ బాగా కలుపుకొని కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసి కలుపుకొని వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ వచ్చేలాగా వేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మైగ్రేన్ తగ్గించే పొంగల్ రెడీ. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.